హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఒకరోజు ఆఫీసులో పని ముగించుకొని వర్షంలో తడిసి ఇంటికి రావడం జరిగింది. ఎందుకో వేడివేడి పకోడీలు తినాలనిపించింది. నా భార్యతో, ఏమేమి పకోడీలు, కాస్త వేడి కాఫీ ఇవ్వు అని అడిగాను. అంతే, ఒక్కసారిగా అసలు ఏమనుకుంటున్నారు నన్ను? ఉదయం లేచిన దగ్గర నుండి పని చేయలేక చస్తున్నా. పనంతా అయిపోయేసరికి ఇదిగో ఈ టైం అయింది. మీరు ఇప్పుడు వచ్చి పకోడీలు బజ్జీలు అంటే వచ్చేటప్పుడు తెచ్చుకోవచ్చుగా అంటూ కోపంతో వెళ్ళిపోయింది. ఈమె కోపానికి బయట వర్షం కూడా ఆగిపోయింది. మా అర్ధాంగి పెట్టే చిరాకులు పరాకులు పడలేక అమ్మని నాన్న కూడా వేరే ఉంచి చూసుకుంటున్నాను. అదే అమ్మైతే అడిగిన వెంటనే ఏదో ఒకటి చేసి పెట్టేది. ఇక లాభం లేదని అనుకొని అమ్మా నాన్న దగ్గరకు వెళదామని వెళ్ళి ఇంటి గేటు తీసి లోపలికి వెళుతుండగా నాన్న గొంతు వినిపిస్తోంది. చలిగా ఉంది, వేడిగా ఉప్మా తినాలనిపిస్తుంది, చేసి పెడతావా కాంతం అని అడుగుతున్నాడు. అంతలో అమ్మ నాన్నపై అరుస్తుంది. ఎలా అంటే, ఇంతకుముందు నా భార్య నా మీద అరిచినట్టుగా అమ్మ నాన్న మీద అరుస్తుంది. అంటే సేమ్ సీను రిపీట్ అయింది. నేను ఖాళీగా లేను, ఇప్పుడు నా వల్ల కాదు అంటూనే నన్ను చూసి అమ్మ, రా నాన్న రా, ఇప్పుడైనా రావటం, పిల్లల్ని తీసుకురాలేదే అని చెప్పి లోనకి వెళ్ళిపోయింది. నాన్న నన్ను చూసి ఆనందంతో చేయి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అమ్మ నన్ను చూస్తూ, నీకు ఇష్టమైన వేడివేడి బజ్జీలు చేసి తీసుకొస్తాను, నువ్వు తిని పిల్లలు కూడా తీసుకెళ్దుగా రానా అని చెప్పి వెళ్ళిపోయింది. ఇందాక నాన్న ఉప్మా అడిగితే కుదరదని చెప్పిన అమ్మ నాకు పకోడీలా అని నాన్న వైపు చూశాను. అమ్మ, నాకు పకోడీలు తినాలని లేదే, రవ్వ ఉప్మా తినాలని ఉంది, చేసి పెట్టు అన్నాను.
ఇందాక మీ నాన్న అడిగారా అంటూ వంటగదిలోకి వెళ్ళి రవ్వ ఉప్మా చేసుకొని తీసుకొచ్చింది. నాన్న తనలో తను నవ్వుకోవటం చాలా సంతోషాన్ని కలిగించింది. నేను ఇంట్లోకి అడుగు పెడుతుండగానే నా భార్య పిల్లలకు బజ్జీలు చేసి పెడుతుండటం చూశాను. పిల్లల సంతోషం కోసం అమ్మ పడే తపన కనిపించింది. పిల్లలు కనిపించగానే లేని శక్తిని కూడగట్టుకొని హుషారు వచ్చేస్తుంది అమ్మలకు. పిల్లలు అడగకుండానే వారికి ఇష్టమైనవి చేసి పెట్టాలని అనుకుంటారు అందరూ అమ్మలు. మా అమ్మ కూడా అంతే, అడగకుండానే అన్నీ చేసి పెడుతుంది. I love you అమ్మ. అందుకే అమ్మలందరూ దేవతలే. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు మాకు తెలియజేయండి. సర్వే జనో సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.